Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు మే పదమూడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఇకపై రేపు పద్నాలుగో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు ఆసక్తిగా అడుగుతున్నారండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా చాలామంది రైతన్నలు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనమైతే చెప్తున్నాం కాబట్టి చాలా అయితే కామెంట్ అయితే చేసి అడుగుతున్నారు. సో ఈ రోజున మనకి ఎంతమంది అయితే వచ్చింది, అలాగే రేపటి రోజున ఎంతమందికి వస్తున్నాయి, ఎన్ని ఎకరాలు వచ్చి ఈసారి వచ్చే అవకాశం అయితే ఉంది, చాలా విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే కౌలు రైతుల గురించి కూడా మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటి అన్ని విషయాలు మనమైతే ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని కొంచెం ఒక మూడు నిమిషాలు అయితే ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నులు ఎవరైతే ఉంటారో మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకు డబ్బులు ఏ రోజున వస్తున్నాయి అన్ని విషయాలు మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని ఇప్పటికే చాలా వరకు అయితే మీరైతే మీడియా ఛానల్ అయితే న్యూస్ అయితే చూసే ఉంటారు. కానీ రైతుల ఖాతాలో డబ్బులు అయితే రాలేదు కదండి. సో ఇప్పటి ఏదైతే మే నెల అయితే స్టార్ట్ అవుతుందో మే నెల నుంచి మన తెలంగాణలో మరొకసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి అయితే మాట అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మనమైతే ఆపేయడం అయితే జరిగింది. ఇప్పుడు అయినా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఏదైతే ఏడు వేల ఐదు వందలు అయితే చెప్పామో దాన్ని తగ్గించి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పారు కదా. సో చెప్పిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు దాకా మన తెలంగాణలో ముప్పై లక్షల మంది పైగా వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. ఇంకొక ముప్పై లక్షల పైగా ఉన్నారు. మొత్తంగా వీళ్ళు కూడా మనకైతే ఈ నెల ఏదైతే ముప్పై ఒకటో తారీఖు అయితే ఉందో ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అనేది పంచడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి నేరుగా గతంలో మీరు ఎలా అకౌంట్లు అయితే పొందారో ఆ విధంగా మళ్ళీ ఈసారి డబ్బులు అయితే పొందడం జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే రైతన్నులు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పటివరకు అయితే పొంది ఉంటే మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఓకేనా? సో అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వచ్చే ఏదైతే వానాకాలం సీజన్ అయితే ఉందో దానికి సంబంధించిన వాళ్ళకైతే సర్వే అయితే చేసిన తర్వాత వాళ్ళకు కూడా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలోనే వచ్చేసి రైతులకైతే రైతు భరోసా విధంగా ఈసారి ప్రభుత్వం లేట్ అయినా సరే ఆదుకోవడం అయితే జరుగుతుందండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఇప్పటిదాకా ఎవరైతే డబ్బులు అయితే పొందారో ఎంతవరకు అయితే వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా friends, thank you for watching. జై హింద్.